చేసుకుందాం. కీర్తన కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథం యాభయో అధ్యాయము యాభయో అధ్యాయము ఇరవై మూడవ వచనం.
స్తుతియాగము అర్పించువాడు
స్తుతి యాగము అర్పించువాడు
నన్ను మహిమపరుచుచున్నాడు.
నన్ను మహిమపరచుచున్నాడు,
వాని నేను వానికి దేవుని రక్షణ కనపరచు
నేను వానికి దేవుని రక్షణ కనుపరచునట్లు
కనపరచునట్లు వారి మార్గము సిద్ధపరచుకొనును.
వాడు మార్గము సిద్ధపరచుకొనును. దేవుని స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో ఈ చదివిన లేఖన భాగమును మనం ధ్యానం చేసినప్పుడు స్తుతి యాగము అర్పించువాడు నన్ను మహిమపరచువాడు. రాత్రికాల సమయంలో సాతాను సింహాసనము ఉన్నటువంటి స్థలములో మనము కాపురం ఉండాలి. వాడు రకరకాలుగా మనుషుల్ని భ్రమపరిచి బలహీనపరుస్తూ ఉన్నటువంటి స్థితిలో వాడుంటే వాడిని ఎదిరించాలంటే మనము దేవుని బలాన్ని పొందుకుంటే తప్ప వాడిని ఎదిరించలేము. ఇప్పుడు దేవుని బలం మనకు కావాలంటే ఎట్లా వస్తుంది? దేవుని బలము మనకి ఎలా వస్తుందంటే ఒక వ్యక్తి దేవుణ్ణి స్తుతి యాగము చేయాలి. దేవుని స్తోత్రం. ఏం చేయాలమ్మా? ఎంతమంది స్తుతి యాగం చేస్తున్నారు? ఎంతమంది ఉదయం నుంచి సాయంత్రం వరకు కనీసం ఒక పది నిమిషాలన్నా స్తోత్రాలు చెప్పేవాళ్ళు ఉన్నారండి? అమ్మ ఒకసారి చెప్పండి, ఒక పది నిమిషాలన్నా స్తుతులు చెబుతున్నారా? ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ, అయ్యా నేను ఒక పది నిమిషాలు చెబుతున్నాను అయ్యా స్తుతులు, లేకపోతే ఒక పావుగంట చెబుతున్నాను అయ్యా స్తుతులు, నేను ఒక అరగంట చెబుతున్నాను అయ్యా. నువ్వు ఎన్ని స్తుతులు చెబుతూ ఉంటావు అంత బలాన్ని పొందుకుంటావు. మనం అంటాము మనకు మాకు బలం ఎందుకయ్యా? ఏ వ్యక్తి అయితే స్తుతియాగము నడిపిస్తూ ఉంటాడో దేవుని బలాన్ని పొందుకుంటాడు. ఏ బలం? ధన బలం కాదు. కొంతమంది మాకు ధన బలం ఉందంటారు, కొంతమంది మాకు కండ బలం ఉందంటారు.
ధన బలము, కండ బలము, ఏ బలము పనిచేయదు ఇక్కడ. దేవుని బలము కావాలి. దేవుని స్తోత్రం. ఎవరైతే దేవుని బలాన్ని పొందుకుంటారో వారు ఎలా పొందుకుంటారంట? స్తుతియాగము చేయటం ద్వారా. తల్లి, మరొకసారి చెబుతున్నా, నువ్వు ఇంట్లో కూర్చున్నప్పుడల్లా, నీకు ఖాళీ ఉన్నప్పుడల్లా ముసలమ్మ ముచ్చట్లు చెప్పు మాకు, దేవుని స్తుతించు. దేవుని స్తోత్రం. దేవుని దేవుడు అంటే కొంతమందిని ఏర్పాటు చేసుకుంటాడంట, వారు మాత్రమే స్తుతులు యాగము చేస్తారు. అందరూ చేయలేరండి. అందరూ ఎన్నిసార్లు చెప్పినా సరే స్తుతియాగం అనేది అందరూ చేయలేరు. ఎవరు చేస్తారంటే దేవుడు కొంతమందిని ఎన్నుకుంటాడు. ఎన్నుకున్న వారు మాత్రమే స్తుతియాగం చేస్తారు. ఈ రోజు దేవుడు ఎన్నుకున్న వారిలో ఉండవా, దేవుడు ఎన్నుకోని వారిలో ఉండవా? ఒకసారి ఆలోచించు. అన్ని చేస్తున్నావు కాక అంత స్తుతియాగం ఏమైంది చేయటానికి? వాస్తవంగా అండి, మన జీవితంలో ఉదయం లేచి మొట్టమొదట మనమంట దేవునికి సింహాసనం కట్టాలంట. దేవుని స్తోత్రం. ఏం కట్టాలి? సింహాసనం కడితే ఆ సింహాసనం మీద ఆ రోజంతా ప్రభు ఉంటాడు. ఎక్కడ సింహాసనం ఉంటుందో అక్కడ ప్రభు ఉంటాడు. ఎక్కడ స్తుతులు ఉంటాయో అక్కడ దేవుడు సింహాసనాసీనుడిగా ఉంటాడు. నీ ఇంటిలో స్తుతులు ఉన్నాయి అనుకోండి, ఆ ఇంటిలో సింహాసనాసీనుడిగా ప్రభు ఉంటాడు. దేవుని స్తోత్రం. మరి మనం కట్టేది లేదుగా. ఉదయం లేకపోతే తపాలు పట్టుకుంటాం, ఉదయం లేకపోతే సీలు పట్టుకుంటాం, లేకపోతే టీయో కాఫీయో, ఇదే మన పని. కానీ కాస్త అమ్మ ఇటు తిరిగి చూడండి, వాక్యం అంటే శ్రద్ధగా వాక్యం అటు చూడండి. మాకు వాక్యం వినేటప్పుడు మనం శ్రద్ధగా వినాలి. సాతాను చేత అటు ఇటు అటు ఇటు అటు ఇటు చూపిస్తాను, వాక్యం ఎగిరిపోతాయి. హల్లెలూయా. మనం ఉదయం లేకటంతోనే మనం బుర్రలో ఉండాలి. ఏం తెలుసా? నేను ముందు సింహాసనం ముందే కట్టాలి. ఆయన స్తుతుల సింహాసనాసీనుడు. ఎవరైతే స్తుతులు చెబుతారో ఆయనకి సింహాసనం కట్టినట్లు లెక్క. ఎక్కడ సింహాసనం ఉందో అక్కడ ప్రభు ఉంటే అక్కడ అపవాది ఉండడు. అక్కడ ఎవరుండరు? ఆ ఇంట్లో ఎవరుండరు? అపవాది ఎక్కడికి వస్తాడంటే ఎక్కడైతే యేసయ్య సింహాసనం లేదో వాడొచ్చి సింహాసనం కట్టుకుంటాడు. ఒక ఇల్లు ఉందండి, ఆ ఇల్లు తలుపులు తీసేస్తుంది, ఆ ఇల్లు వాడతలేదు. కుక్కలు వస్తాయి, పిల్లులు వస్తాయి, నక్కలు వస్తాయి, అన్నీ వస్తాయి ఆ ఇంట్లోకి. ఒక మాట చెప్పాలంటే అది దెయ్యాల కొంపే అనమాట. అదే ఆ ఇంట్లో సింహాసనం కడుతున్నాం అనుకోండి, ఆ ఇంట్లో సింహాసనం కడుతున్నాం, ఆ ఇంట్లో సింహాసనం కడితే ఎవరుంటారు అక్కడ? యేసు ప్రభు వారు సింహాసనాసీనుడిగా ఆసీనుడై ఉంటే ఆ ఇంట్లోకి ఎవరు కూడా రావటానికి లేదు. దేవుని స్తోత్రం. ఆ ఇంట్లో దేవుని ఆత్మ సంచారం జరుగుతూ ఉంటది, ఆ ఇంట్లో దేవుని వెలుగు ఉంటది. ఈ రోజు నేను మా నీతో మాట్లాడుతున్న మాట ఏం తెలుసా? ఏ ఇంటిలో సింహాసనం లేదో ఆ ఇంటిలో దెయ్యాలు తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఏం చేయాలి? లేచి ఉదయం లేగానే ఏం చేయాలి? టీ పెట్టుకోవాలా?
టిఫిన్ వేసుకోవాలా? మరి ఏం చేయాలి? ఎంతమంది చెప్తారు? హల్లెలూయా. ఈ రోజుని మన గృహంలో కనుక ఉదయం లేచి సింహాసనం కట్టుకోకపోతే వాడు వచ్చి కట్టుకుంటాడు. ఎవడు? సాతాను. హల్లెలూయా. అందుకని వాక్యమైన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మొట్టమొదట లేచి స్తుతుల సింహాసనాసీనుని ప్రభువును ఆహ్వానించాలి. అందుకని మనం లేవటంతోనే స్తుతులు చెప్పాలి. అందుకని ఇక్కడ ఏమన్నాడంటే స్తుతియాగము నడిపించువాడు నన్ను మహిమపరుస్తున్నాడు. అంటే అర్థం తెలుసా? ప్రభువా నీకు స్తుతుల సింహాసనం వేసానయ్యా, కూర్చో. ఈ రోజంతా ఆయన కూర్చుంటాడు. మళ్ళా రేపు ఉదయం లేకటంతోనే మొట్టమొదట లేచి మరలా నువ్వు స్తుతుల సింహాసనం వేస్తావు, మరలా వచ్చి ఆయన కూర్చుంటాడు. ఆయన కూర్చుంటే నీ బిడ్డలు బయటికి వెళ్తే వారితో పాటు వెళ్తాడు, నువ్వు బయటికి వెళ్తే నీతో పాటు బయటకు వస్తాడు. నువ్వు ఏ పని చేస్తే ఆ పనిలో ప్రభువే నీకు తోడుగా ఉంటాడు. దేవుని స్తోత్ర. ఈరోజు మన జీవితంలో మనం ఏం చేస్తాం తెలుసా? ఆయన ఆయనకు స్తుతుల సింహాసనం వేయలేము. కాబట్టి ఈ ఉదయకాలం మన జీవితాలు అందుకని స్తుతియాగము నడిపించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, కాబట్టి అతని మార్గము సరళము చేస్తాను. ఈరోజు నీ ఇంటిలో నీ హృదయంలో సింహాసనం ఉందా? సింహాసనం వేసావా? ఆ సింహాసనం మీద ఆయన సింహాసనాసీనుడిగా ఆయన కూర్చుని ఉన్నాడా? ఒకసారి ఆలోచించాలి. మన మైండ్ సెట్లు మారాలి, మన ఆలోచనలు మారాలి. ఏదో ప్రార్థనకు వస్తున్నాము వెళ్తున్నామంటే కాదండి, మార్పు చూడాలి, దేవుడి కార్యాలు చూడాలి. చదువుతున్న వాడు ఎన్నో కొన్ని మార్కులు వచ్చినాయి కాదండి, మంచి మంచి మార్కులు సంపాదించుకోవాలి. భక్తులు నువ్వు ఎదగాలి. భక్తులు నువ్వు ఎదుగుతుంటే నువ్వు అనేక మందికి అమ్మ ఇలా ఉండాలి ఇలా ఉండాలి చెప్పాలి. అనేక మందిని మార్పులకు నడిపించాలి, అందరికీ చెప్పాలి. అమ్మ కాసేపు బైబిల్ చదువుకోండి, కాసేపు ప్రార్థన చేసుకోండి అమ్మ అని ఒక మంచి మార్గాన్ని నువ్వు చూపించే వ్యక్తిగా నువ్వు ఉండాలి. నువ్వే చేయండి, నువ్వు ఎవరు చెప్పగలుగుతావు? హల్లెలూయా. ఇప్పుడు దేవుడు సింహాసనాసీనుడిగా ఉన్నాడు అనుకోండి, అప్పుడు మనకు జరిగేది ఏంటి తెలుసా? ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే. దేవుని స్తోత్ర. బైబిల్ గ్రంథంలోంచి యెహోషువ గ్రంథం ఆరవ అధ్యాయం మొదటి వచనం చూడండి. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం. యెహోషువ గ్రంథం ఆరవ అధ్యాయం మొదటి వచనం.
ఆ కాలమున ఇశ్రాయేలీయుల భ- భయము చేత ఎవడును వెలుపలికి పోకుండును లోపలికి పోకుండును లోపలికి రాకుండును యెరికో పట్టణం ద్వారము ద్వారము గట్టిగా మూసివేయబడెను.
ఆ కాలమున ఇశ్రాయేలు భయము చేత ఎవడను వెలుపలికి పోకుండను లోపలికి రాకుండాను యెరికో పట్టణము ద్వారము గట్టిగా మూసివేయబడెను. చాలండి. ఇక్కడ లోపలికి వెళ్తాకి లేదు, బయట వెళ్తాకి లేకోకుండా యెరికో ఒక బలమైన పట్టణము, ఒక బలమైన ప్రాకారాన్ని కట్టుకున్నాడు. ఎవరు? యెరికో రాజు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఇప్పుడు గమనించాలి, ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తులో బయలుదేరారు. ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తులో బయలుదేరారు. మరి బయలుదేరినప్పుడు వారు అరణ్యములో నుంచి వస్తున్నారు. వారి ప్రయాణము అరణ్యములో నుంచి.
ఇప్పుడు మన భక్తి జీవితంలో కూడా అండి, ఐగుప్తు అనే లోకంలోంచి బయటకు వచ్చిన తర్వాత మన ప్రయాణము అరణ్య మార్గములో నుండి ఎర్ర సముద్రము దాటాలి. అరణ్యాన్ని దాటాలి అమ్మా, అరణ్యాన్ని దాటాలి, ఎర్ర సముద్రము దాటాలి. ఎన్ని దాటా నువ్వు అమ్మా? ఎన్ని దాటావు? ఐగుప్తులో కూర్చున్నావా? అసలు ఎక్కడున్నావు? అసలు ఎక్కడి నుంచి బయలుదేరావు? ఒకసారి ఆలోచించాలి. అమ్మ ఎవరన్నా నేను కదిలించినప్పుడు అమ్మ నీ స్థితి ఏంటంటే, అమ్మ ఒకప్పుడు నా పరిస్థితి అమ్మ అట్లా ఉండేదమ్మా, అక్కడి నుంచి నేను బయలుదేరి నా ప్రభు ఎన్నో దాటించుకుంటా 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 తీసుకొచ్చాడు. ఏం దాటావు? ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తులో నుంచి బయటకు వచ్చిన తర్వాత అరణ్యం దాటారు, ఎర్ర సముద్రం దాటారు. అమ్మా మామూలు విషయమా? అంటే సాతానుడు ఏం చేసింది తెలుసా? అరణ్యములో అరణ్యాన్ని దాటనీకోకుండా ఎంతో మంది మీద దాడి చేశాడు. అరణ్యములో అనేక వేల మంది రాలిపోయారు, అరణ్యములోనే రాలిపోయారు, మార్గంలోనే రాలిపోయారు. ఎర్ర సముద్రాన్ని దేవుడు దాటించాడు. దేవుని స్తోత్రం. ఇలా ఒకటి ఒకటి దాటుకుంటా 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 వస్తున్నారు. అయితే ఇప్పుడు యెరికో రాజు ఏం చేశాడంటే, ఏ విధము చేతనైనా ఇజ్రాయెల్ ప్రజలను ఈ యెరికో దాటనీయకూడదు. హల్లెలూయా. బలవంతుడండి అపవాది. ఎలాంటి వాడని చెప్పుకున్నాం? బలవంతుడు. మన ముందున్న పరిస్థితులు చాలా కఠినంగా ఉంటాయి. నా వల్ల కాదండి, నేను జయించలేనండి, నా వల్ల కావటం లేదండి, ఈ నెలలో వచ్చే సమస్యలను తట్టుకోలేకపోతున్నాను, ఈ నెలలో వచ్చే సమస్యలను దాటలేకపోతున్నాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు, వచ్చే ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువ, ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి, వాక్యం ఏమని మాట్లాడుతున్నాడు ఒకసారి ఆలోచించాలి. దేవుని స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు వారు ఇవన్నీ దాటుకుంటూ వచ్చిన తర్వాత యెరికో దగ్గరికి వచ్చారు. ఇప్పుడు ఏం చేయాలంటే యెరికో దాటాలి. ఏం దాటాలమ్మా? తల పైకి ఎత్తండి, వాక్యం వినండి శ్రద్ధగా. ఎందుకంటే అందరూ వచ్చిన అందరూ వాక్యం వినేవాళ్ళు కాదు. వాక్యం వినేవాళ్ళు ఎవరో నాకు ఇక్కడ అర్థమైపోద్ది. మీరు కూర్చున్నా సరే నాకు అర్థమైపోద్ది. పంతులు గారికి ఎంతమంది పిల్లలు శ్రద్ధగా ఉన్నారో అర్థమైపోద్ది. మీరు కూడా ఇక్కడ కూర్చున్నారు కానీ మీరు ఎంత వాక్యం వింటున్నారో నాకు అర్థమైద్ది. దేవుని స్తోత్రం. ఎందుకంటే భోజనం పెట్టేవాడు కళ్ళు తెరుచుకొని చక్కగా ఇస్త్రాకులో పెట్టాలి. కళ్ళు మూసుకొని పక్కన పెట్టాడుకోండి, వారు పని మనలోడు కింద పడుతున్నారు అంటాడు. దేవుని స్తోత్రం. పెట్టేవాడు కూడా చాలా శ్రద్ధగా పెట్టాలి. కాబట్టి ఎంతమంది తింటున్నారు, ఎందుకంటే వ్యర్థమైపోకూడదని మీరు తలలు పైకెత్తి చక్కగా కన్ను రెప్పైపోకుండా ఎవరైతే తింటారో వాళ్ళు వాక్యం వింటున్నారు, వాళ్ళు మేలు పొందుతారు. దేవుని స్తోత్రం. ఎందుకంటే ఆత్మదేవుడు నీతో మాట్లాడుతున్న సంగతి గుర్తించాలి.
ఇప్పుడు యెరికోను దాటాలి. ఏం దాటాలంట? యెరికోను దాటాలంటే వాడేం చేశాడు? మూసేశాడు, తాళాలు వేసేసాడు, బంధించేసాడు. వీళ్ళు మాత్రం లోపలికి వెళ్ళ ఆ ప్రాంతాన్ని దాటనీయకూడదు, యెరికోని దాటనీయకూడదు. ఇప్పటివరకు అరణ్యం దాటావు, ఎర్ర సముద్రం దాటావు, ఇప్పుడు యెరికోని దాటాల్సి వచ్చింది. వాడేం చేశాడు? ముందుగానే రాకముందే తాళాలు వేసేసాడు. మరొకసారి చదవండి మొదటి వచనం.
ఆ కాలమున ఇశ్రాయేలుల భయము చేత ఎవడును వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణ ద్వారము
ఆ కాలమున ఇశ్రాయేలు భయము చేత ఎవడను వెలుపలికి పోకుండాను లోపలికి రాకుండాను యెరికో పట్టణ ద్వారము ఎట్టంట గట్టిగా.
గట్టిగా మూసివేయబడెను. గట్టిగా
అమ్మ గమనించాలి. చాలా మంది అంటారు ప్రార్థన చేసే గొంతుకంటే సమస్య పెరిగింది అంటే నీ ప్రార్థన ఫలిస్తుందని అర్థం. నువ్వు ఎంతగా ప్రయాసపడుతున్నావు, ఎంత ప్రార్థన చేస్తున్నావు, అందు అలాంటి క్రిటికల్ పరిస్థితులు వస్తున్నాయి అంటే నీ ప్రార్థనలో పట్టు పెరిగిందని అర్థం. పనిచేసేవాడికి అంటే ఎదుర్కొన్న పని అంట లెక్కలో లెక్కలోకి రాదు, పని చేయనివాడికి భయం అంట. ఒక ఎద్దు అంట చెరువు పక్కన వెళ్తుందంట. అమ్మ చూడండి, చెరువు పక్కన వెళ్తుందంట. అదంట ఈ చెరువులో నీళ్ళని తాగి పొలాలని దున్నాలా నేను అందంట. ఈ చెరువులో నీళ్ళని తాగి ఇవన్నీ నేనే దున్నాలా అంటుందంట. దేవుని స్తోత్రం. ఈరోజు ఆలోచించాలి. పనిచేసేవాడికి పని ఎక్కువ, పని మీద భయం, ఆ భీతి ఉండదు. వాడు ఎంత గట్టిగా కట్టినా సరే, వాడు ఎంతగా ఆలోచన చేసినా సరే, మనము దాన్ని దాటాలి, దాన్ని దాటాలండి. వాస్తవంగా నేను ఐదు గంటలకు లేచి బయలుదేరుతుంటే అడుగు తీసి అడిగేసి ఓపిక లేదండి వాళ్ళు వాస్తవంగా. హల్లెలూయా. నాకు తెలియకోకుండా నాలో అసలు ఓపిక అంతా కూడా పోయింది. అసలు కనీసం రావటానికి కూడా ఓపిక లేదన్నమాట. దేవుని స్తోత్రం. అయినా సరే ఏ విధం చేతనైనా వాస్తవంగా అదే మీరు అనుకోండి, అంటే నేను విశ్వాసం ఉన్నప్పుడు కూడా ఒక్క ఆదివారం కూడా దేవుని కృప మానలేదండి. ఒక్క ఆదివారం కూడా. తొంభై ఐదులో నేను రక్షించబడి ఆగస్టు పదమూడో తారీఖున బాప్తిసం తీసుకున్నాను. చరిత్రలో ఒక్క ఆదివారం కూడా మిస్ కాటానికి వీలు లేకుండా దేవుడు నడిపించాడు ఇప్పటి వరకు. దేవుని స్తోత్రం. లెక్క పెట్టుకోవాలి మనం కూడా భక్తి జీవితంలో. ఏదో గుడ్డి ఎద్దు చేలబడ్డట్టు వెళ్ళకూడదు. నువ్వు ఏదైనా చెప్పాల్సి వచ్చినప్పుడు నా జీవితంలో ఇదిగో ఏది కూడా ఇదిగో కోల్పోయానంటే అవకాశం ఉండకూడదు. భక్తి అనేది ఒక రాజీ లేని భక్తిగా మనం చేయాలి. ఏదో గుర్తొచ్చినప్పుడు రావటం కాదు. నీ సాక్ష్యం వినేవారికి ఛాలెంజ్గా ఉండాలి. దేవుని స్తోత్రం. ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, శోధనలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి. ఎన్ని వచ్చినా సరే మన గోల్ ముందుకు సాగాలి. ఎలా సాగాలి గమనించాలి. ఇక్కడ వాడు గట్టిగా పెట్టేశాడు, వెళ్తానికి వీలు లేదు, అసలు ఛాన్సే లేదండి. ఇప్పుడు ఏం చేయాలి? యెహోషువ నాయకత్వంలో ఏం చేయాలి తెలుసా? ప్రజలందరినీ కూడా ఆయుధపరిచాడు. పెందలకాడే లేపాడు, పెందలకాడే లేపాడు. మందసాన్ని భుజం మీద పెట్టుకున్నారు. యెరికో చుట్టూతూ తిరుగుతున్నారండి. ఏం చేస్తున్నారట?
యెరికో వాడు బలమైన ప్రాకారాలు కట్టాడు కదా, ఇప్పుడు యెరికో చుట్టూతో తిరుగుతున్నాడు. దేని చుట్టూతా? యెరికో చుట్టూతో తిరుగుతున్నాడు. ఎవరు పెట్టుకుని తిరుగుతున్నారు? మందసం భుజమే పెట్టుకున్నారు. యాజకులు ముందు పెట్టాడు. ఆ వారందరూ ముందు వెళ్తుంటే ప్రజలందరూ కూడా వెనక ముందు తిరుగుతున్నారు. దేవుని స్తోత్రం. దేని వెనక ముందు తిరుగుతున్నారు? యెరికో చుట్టూతో తిరుగుతున్నారు. మొదట నువ్వు చేయవలసిన పని నువ్వు చెయ్యి. మనం ఎంతసేపటికి అయ్యా ఓపిక లేదయ్యా, అసలు నీకు మనసు ఉంటేగా రావాలని. సమస్య ఎలాంటిదైనా సరే పరిష్కారం కావాలని వెతికితే దొరికిద్ది. సమస్య ఎంత పెద్దదైనా సరే పరిష్కారం కంపల్సరీగా ఉంటది. తాళం కప్ప చేసినవాడు తాళం చేయలేదండి. హల్లెలూయా. తాళం కప్ప ఎంతదైనా సరే దానికి తాళం లేదా? తాళం తాళం కప్ప చేసినవాడు తాళం చెవి చేయడండి. అది నీది ఎంత పెద్ద సమస్య అయినా దాని పక్కనే ఉంది పరిష్కారం. ఆలోచిస్తే దొరికిద్ది. ఆలోచన కావాలి కానీ ఆవేశం కాకూడదు. ఈరోజు చాలా మందికి ఆవేశం ఎక్కువ. ఆవేశం ద్వారా పనులు జరగవండి. యెరికో చుట్టూ తిరగటం మొదలు పెట్టాడు. ఒకసారి తిరిగాడు రోజుకి, రెండో రోజు తిరిగారు, మూడో రోజు తిరిగారు, నాలుగో రోజు తిరిగారు. హల్లెలూయా. ఏడో రోజున ఏడు సార్లు తిరిగారు. దేవుని స్తోత్రం. రోజు ఒకసారి అంటే ఎట్ట కూడా తిరగచ్చు. ఏడో రోజున ఏడు సార్లు తిరగటం అంటే కష్టం కాదు. ఇప్పుడు మనకు కూడా దేవుని కృప బట్టి ఉదయకాలం రావటం అంటే చాలా కష్టంగానే ఉంది. కష్టమైన ఇష్టపడి చేయాలి. చక్కగా నీకు తొమ్మిదింటికల్లా అయిపోద్ది. ఫ్రెష్గా నువ్వు టిఫిన్ వేసుకుంటావు, మొదట దేవుని ఆరాధిస్తుంటున్నావు. చికెన్ కొట్టు కాడికి వెళ్ళి అక్కడ తెచ్చుకొని వండుకొని తిని తిన్నాక వచ్చేదానికంటే అసలు నువ్వు లేవటంతోనే చక్కగా మందిరానికి వస్తే ఎంత బాగుంటది. హల్లెలూయా. ఏడు రోజున ఏడు సార్లు తిరిగారు. ఏడో రోజున దేని చుట్టూ తిరిగారు? బలమైన ప్రాకారం చుట్టూ తిరిగారు. తిరిగిన తర్వాత యెహోషువ అన్నాడు, తిరిగారు ఏడు రోజున ఏడు సార్లు తిరిగారు. ఏడు సార్లు తిరిగారు. కానీ వాళ్ళేం కూలియా? ఒకసారి చదవటమాట పదిహేను వచనం.
ఏడవ దినమున వారు ఉదయమున చీకటితోనే లేచి ఏడు ఏడు మార్లు ఆ ప్రకారముగానే
ఏడవ దినమున వారు ఉదయమున చీకటితోనే లేచి ఏడు మార్లు ఆ ప్రకారముగానే పట్టణము చుట్టూ తిరిగిరి.
పట్టణం చుట్టూ తిరిగిరి. ఆ దినములు మాత్రమే ఆ దినములు మాత్రమే
ఆ ఆ దినములు మాత్రమే వారు ఏడు మార్లు పట్టణము చుట్టూ తిరిగిరి.
వారు ఏడు మార్లు పట్టణము చుట్టూ తిరిగిరి. ఏడవ మారు యాజకులు బూరలు ఊదగా యెహోషువ జనులకు
ఏడో మారు యాజకులు బూరల ఊదగా యెహోషువ జనులకు ఇలాగూ ఆజ్ఞ ఇచ్చెను, మీరందరూ కూడా ఒకేసారి స్తుతించండి అని చెప్పాడు.
ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, కేకలు వేయుడి.
ఏం చేయమన్నాడు? ఏడు రోజున ఏడు సార్లు తిరిగిన గోడలు కూల్ల, రోజు ఒకసారి తిరిగిన గోడలు కూలలేదు.
ఏడో రోజు ఏడు సార్లు తిరిగిన తర్వాత యెహోషువ నాయకత్వంలో మీరందరూ కేకలేయమన్నాడు. ఏం కేకలు అంటాయి? స్తుతుల కేకలు. ఎప్పుడైతే స్తుతులు చెప్పటం మొదలుపెట్టారో ప్రజలు, ఆ స్తుతుల్లోంచి ప్రభావం వెళ్ళింది. దేవుని స్తోత్రం. గట్టి చెప్పగలరా? నీవు ఇంటిలో కూర్చొని స్తుతులు చెప్తావే, ఆ స్తుతుల యొక్క ప్రభావం ఎదుట ఏ సమస్య కూడా నిలబడదండి. దేవుని స్తోత్రం. నువ్వు చెప్పగలిగితే, ఏం చెప్పగలిగితే? స్తుతులు చెప్పగలిగితే. యెహోషువ నాయకత్వం మీరందరూ కూడా, అంటే యెహోషువ చెప్తున్నాడు, మీరు కేకలు వేయండి, మీరు ఆనందించండి, దేవుని మహిమపరచండి, మీరందరూ స్తుతించండి అని చెప్పినప్పుడు అంటే ఆ యెరికో గోడలంట ఆ లోపలికి, అదే ఆ గోడలు అంటండి ఎంత బలమైన గోడలు, ఎంత పెద్ద పెద్ద గేట్లు, సాతాను వేసే గేట్లు, సాతాను కట్టే గోడలు, సాతాను పెట్టేది ఏదైనా నిలబడిదంటే స్తుతుల మధ్యలో నిలబడదు. దేవుని స్తోత్రం. స్తుతులతో దుర్గమును స్థాపించు వాడవు, శృంగధ్వనులతో సైన్యము నడిపించు వాడవు నీవే. స్తుతులతో దుర్గమును స్థాపించు వాడవు, శృంగధ్వనులతో సైన్యము నడిపించు వాడవు నీవే. నీ అందు ధైర్యమును నే పొందుకొనేదను, మరణము గెలచిన బహుధీరుడా. నీ అందు ధైర్యమును నే పొందుకొనేదను, మరణము గెలచిన బహుధీరుడా. సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. హల్లెలూయా. గమనించండి, ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా కేకలు వేశారంటే, స్తుతులు చెప్తేనంట, ఆ స్తుతుల ప్రభావంలో ఆ యెరికో గోడలు కూలిపోవటం కాకుండా యెరికోలో కంట కందిరేగలు వెళ్ళి అంటే, యెరికోలోకి ఏమెళ్ళి కందిరేగలు వెళ్ళి అందరూ కుట్టేస్తున్నాయి అంట. రాజుగారు మంత్రిని పిలిచాడంట, మంత్రి నన్ను కందిరేగలు కొడుతుంటే మంత్రి అంట నన్ను కూడా కందిరేగలు కొడుతున్నాయి అంట. దేవుని స్తోత్రం. అందరూ కందిరేగలు వారిని కొట్టడం మొదలు పెడితే వీరంట యెరికోని దాటుకుంటూ వెళ్ళిపోయారు. దేవుని స్తోత్రం.
వారిని ఎవ్వరు ఆపలేకపోయారు. దేవుని స్తోత్ర. తల్లి, ఈ రోజు నీ ఇంటిలో స్తుతుల సింహాసనం ఉంటే ఏ బలహీనత నిన్ను ఆపలేదు, ఏ అపజయము నిన్ను ఆపలేదు. ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే, స్తుతియాగము అర్పించువాడు యెహోవాను మహిమపరచువాడు. నీ ఇంటిలో నుంచి దేవునికి మహిమ వెళ్తుందా? ఎక్కడ మహిమ ఉంటుందో అక్కడ అపవాది పతనం ఉంటుంది. మన ఇంట్లో దేవునికి మహిమ లేకపోతే అపవాది పెట్టిల్లిపోతాడు, అపవాది రెచ్చిపోతాడు. బలమైన ప్రాకారం గోడలు కట్టుకున్నాడు, కానీ అక్కడ దేవుని మహిమ, దేవునికి ఘనత, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ మహిమ ఉండాలి దేవునికి. దేవుని స్తోత్రం. ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఒకటే, మనం నడవలసింది ఒకటే. చెప్పుకుంటా, బాధ చెప్పుకుంటా, మనుషుల దగ్గర కన్నీరు కార్చుకుంటా, పేద మక్కం పెట్టుకుంటే ఎవరి నీ మీద జాలి పడరు, నీ మీద ఎవరికి జాలి లేదండి. మనుషులు విని ఇంకా పది మంది చెప్తారు వెళ్ళి. ఈరోజు నువ్వు మనుషులు చెప్పుకోవటం కాదు, మన ఇంటిలోంచి దేవునికి స్తుతి యాగము అర్పించాలి. దేవుని స్తోత్రం. మన ఇంట్లో దేవుని మహిమ మహిమపరచాలి. ఎక్కడైతే దేవుని మహిమపరుస్తామో దేవుడు ఆయన సింహాసనాసీనుడిగా దిగిపోతాడు. యెరికో గోడల చుట్టూతా దేవుని ఆత్మ సంచారం జరుగుతూ ఉంది. దేవుని మహిమ అక్కడ కనపడతా ఉంది. దేవుని మహిమ ఎదుట ప్రాకారాలు కూలిపోయినాయి. దేవుని స్తోత్రం. రాజు సైతం కూడా బలమైన వాడే, బలమైన ప్రాకారాలు ఏమైపోయినాయండి? కూలిపోయినాయి. ఎట్లా కూలిపోయినాయి? ఏమైనా బాంబులు పెట్టారా? స్తుతులు. దేవుని స్తోత్రం. కాబట్టి ఈ ఉదయకాలం మన జీవితాల్లో ప్రతి ఒక్కరు కూడా ఉదయమునే లేచి ఏం చెప్పాలి? స్తుతి యాగము చేయాలి. అమ్మ ఏం చేయాలి? ఎంతమంది చెప్తారు? ప్రతిరోజు కూడా మొట్టమొదట మన గృహములో సింహాసనం కట్టాలి. ఎలా కట్టాలి? స్తుతులతో కట్టాలి. హల్లెలూయా. స్తుతులతో కట్టినప్పుడు దాని మీద ఎవరు ఆసీనుగా ఉంటాడు? దేవుడు ఆసీనుగా ఉంటాడు. నీ ఇంటిలో ఎంత ఆనందం, నీ ఇంట్లో ఎంత సంతోషం, నీ ఇంట్లో ఎంత ఆరోగ్యము, నీ ఇంట్లో ఎంత ఆహ్లాదం ఉందో తెలుసంటే, గోడలు కూలిపోతే ఇజ్రాయెల్ ప్రజలు ఆనందిస్తున్నారు. స్తుతించేవాడు ఎప్పుడు ఆనందిస్తాడు. హల్లెలూయా. స్తుతించేవాడు ఎప్పుడు సంతోషంగా ఉంటాడు. స్తుతి లేని వాడు మొహం ఎప్పుడు ఏడుస్తూ ఉంటుంది. స్తుతి లేని వ్యక్తి గుండెలు ఎప్పుడు విచారాలు ఉంటాయి. స్తుతి లేని వ్యక్తి ఎప్పుడు కృంగిపోతూనే ఉంటాడు. స్తుతి లేని వ్యక్తి ఎప్పుడు బలహీనంగానే ఉంటాడు. అపోస్తలుడైన పౌలు తీసుకెళ్లి ఎక్కడేశారు తెలుసా? చెరసాలలో వేశాడు. ఎక్కడేశారు? ఆయన అంటాడు, ఆనందించండి, మరలా చెబుతున్నాను, ఆనందించండి. స్తుతించేవాడు ఎప్పుడు ఆనందిస్తుంటాడు. స్తుతించేవాడు ఎప్పుడు సంతోషంగానే ఉంటాడు. స్తుతించేవాడు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాడండి. కాబట్టి ఉదయకాలం మన జీవితంలో స్తుతించాలి. ఏం చేయాలంట? స్తుతించాలి.
ఆనందించండి. మరలా చెబుతున్నాను, నా గుండెల్లో ఆనందం ఉంది, నా హృదయంలో ఆనందం ఉంది. ఈరోజు మన జీవితంలో ఎందుకు ఆనందించలేకపోతున్నాం, ఎందుకు సంతోషించలేకపోతున్నాం? స్తుతి లేదు. స్తుతి నీ స్థితిని మారుస్తుంది. స్తుతి మన స్థితిని మారుస్తుంది. దావీదు గొర్రెల దొడ్డులో ఉండి దేవుని స్తుతిస్తే దేవుడు దావీదుని సింహాసనం మీద కూర్చోబెట్టాడు రాజుగా. గొర్రెల కాపరిని తీసుకొచ్చి రాజుగా కూర్చోబెట్టాడు. ఏంటి టాలెంట్ అంటే స్తుతించే టాలెంట్ నీకుంటే చాలు. రోజుకు ఒక గంట సేపు స్తుతించు, నెల తర్వాత నీ టాలెంట్ ఏంటి చూడు. రోజుకి టైం పెట్టుకో, ఒక గంట ప్రతిరోజు నువ్వు స్తుతించు, నెల తర్వాత నువ్వు చూడు ఒకసారి నీ పరిస్థితి ఎలా ఉంటుందో. నీ ముఖం చూసినప్పుడు విచారం ఉండదు, నీ ఇంట్లో విచారాలు ఉండవు, నీ ఇంట్లో వ్యాధులు ఉండవు, నీ ఇంట్లో దుఃఖాలు ఉండవు. ఎందుకు ఉండయో తెలుసా? స్తుతి లేదు నీ ఇంట్లో. హల్లెలూయా. ఆత్మ చెబుతున్న మాట చెవి గలవాడు వినును కాక. ఆలోచించి అర్థం చేసుకోవాలి. స్తుతించడం ఏం డబ్బులు ఖర్చు అవుతాయా? అపవాది అంటాడు, ఆ పని అంత పెట్టి నేను యాడ్ చేస్తా, నువ్వు యాడ్ చేస్తావమ్మా, నువ్వు యాడ్ చేస్తా. ఆడికి తెలుసు నువ్వు స్తుతి మొదలు పెట్టి వాడు బయటకు వెళ్ళాలి. నువ్వు స్తుతించడం మొదలు పెడితే వాడు చదువుకోవాలి, పెట్టే తట్ట చదువుకోవాలి, వాడు చదువుకోవాలి. హల్లెలూయా. గట్టి చెప్పగలరా? నువ్వు స్తుతించడం మొదలు పెడితే వాడు సర్దుకుంటాడు. ఏ విధము చేతనే వాడు చదువుకోవాలి. వాడు చదువుకుంటే ప్రభు వస్తాడు. నువ్వు స్తుతించడం మొదలు పెట్టు. అందుకని పౌలు అంటాడు, ఆనందించండి, మరలా చెబుతును ఆనందించండి. నేను ఆనందంగా ఉన్నాను, ఎందుకు తెలుసా? చెరసాల్లో ఉన్నా నేను ఆనందిస్తున్నాను, ఎందుకంటే నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. కాబట్టి ప్రభువుని స్తుతించే వ్యక్తి ఎప్పుడు కూడా ఆశీర్వాదంగానే ఉంటాడు. గొర్రెల దొడ్లో ఉన్న దావీదు రాజు అయ్యాడు. రాజు అవ్వటానికి గల కారణం గొర్రెల దొడ్లో నుంచి సింహాసనం కూర్చోబెడటానికి, తన స్థాయి హెచ్చించుకోవటానికి, దేవుడు ఆ వ్యక్తిని హెచ్చించడానికి స్తుతించడమే కారణం. దేవుడిని హెచ్చించాలని ఆశపడుతున్నాడు, కానీ నీలో స్తుతి లేదు, నీ ఇంట్లో స్తుతి లేదు. నీ ఇంట్లో స్తుతి ఉంటే ప్రభుని హెచ్చిస్తాడు. దేవుని స్తోత్రం. కాబట్టి ఉదయకాలం మన జీవితాల్లో స్తుతి యాగము నర్పించువాడు యెహోవాను మహిమపరచు. ఈ రోజు నువ్వు ప్రభువుని మహిమపరచు. రేపటి నుంచి ప్రతిరోజు లేచి ప్రభుని స్తుతించు, ప్రభుని ఘనపరచు. ఏ సమస్య ఉన్నా, ఏ అలవాటు ఉన్నా, ఏ బానిసత్వం ఉన్నా, ఏ బానిసత్వం సంఖ్యలో ఉన్నప్పుడు కూడా అవన్నీ కూడా స్తుతుల మధ్యలో తెగిపోతాయి. దేవుని స్తోత్రం. గొప్ప విడుదల, ఆనందం, సంతోషం మన గృహాలు చూడగలుగుతాం అంటే కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. ఉదయకాల సమయంలో ప్రతిరోజు నేను స్తుతి యాగం చేస్తానయ్యా అన్న వాళ్ళు నిలువు మోకాళ్ళేసి రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేయండి. పరమ తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసము, సమాధానం చేరుస్తున్న మనందరికీ, సర్వలోక పరిశుద్ధులందరికీ ఆయన రాకడ పర్యంతము స్తుతి యాగం అర్పించేవాడు యెహోవాను మరిపించేవారు, మహిమ తెచ్చేవారుగా, ఆయన బలాన్ని పొందుకునే వారు ఉందుము గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
అందరికి వందనాలు.
ప్రతి బుధవారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు జరుగును. ప్రతి శుక్రవారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు జరుగును. ప్రతి శనివారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు జరుగును. ప్రతి నెల రెండో శనివారం సంస్కార ఆరాధన జరుగును. ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటలకు పునరుద్ధ ఆరాధన జరుగును. మా యొక్క అడ్రస్ ఒలివ స్వరం ప్రేయర్ మినిస్ట్రీ, నీతి సూర్యుడు సహవాసం, పాస్టర్ సిహెచ్ ప్రేమ్చంద్ గారు, యనమల కుదురు. మా యొక్క phone number eight five double two nine six zero one three five. మరి యొక్క number seven nine eight one six double nine seven five eight. Thanks for watching this video.